నేను ఎరుగుదును. చాలు, మళ్ళీ ముందుకు వెళ్దాం. ఏమంటున్నాడు దేవుడు ఆ సంఘముతో? ఆ సంఘములో కొంతమంది రక్షించబడ్డారు, ఆ సంఘములో కొంతమంది మారు మనసు పొందారు, ఆ సంఘములో ఆ ఊరిలో కొంతమంది దేవుని దగ్గర నిలబడినప్పుడు అక్కడ ఆ ఊరి నుంచి ఆ గ్రామము నుంచి శ్రమ వస్తుంది, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి. వాళ్ళు హింసిస్తూ ఉంటే దేవుడు వారితో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో స్ముర్న అనే సంఘమా, నీతో నేను మాట్లాడుతున్న మాట, నీ శ్రమ నాకు తెలుసు, నీ కష్టము నాకు తెలుసు, నీ దరిద్రత నాకు తెలుసు, నువ్వు పడుతున్న వేదన ఏంటో నాకు బాగా తెలుసు. హింసించారు ఆ ఆ సంఘ బిడ్డల్ని. ఆ ఊరిలో మూడు రకాల ప్రజలు ఉన్నారు. ఎవరు అని అంటే రోమీయులు. నాతో చెప్పండి, వీళ్ళు అన్యజనులను కూడా అనుకోవచ్చు. రోమీయులు, రెండోది యూదులు, మూడోది క్రైస్తవులు. మూడు రకాల ప్రజలు. ఎంతమంది అండి? రోమీయులు, యూదులు. యూదులు ఎవరు? వీళ్ళే. ఒక రకంగా పాత నిబంధన అంతే యూదులు, క్రైస్తవులు కొత్త నిబంధన, సింపుల్, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. రోమీయులు అన్ని జనులు అనుకోవచ్చు. అంటే వీళ్ళు ఎలా దూషణ చేస్తున్నారంటే, నువ్వు సీజర్కి ఎందుకు మొక్కవురా అండి? నేను ఏసైకి మొక్కుతానండి, సీజర్ అనేవాడు రాజు కదా, నేను గౌరవిస్తానండి రాజుగా, ఆయన అధికారి అండి, నేను ఒప్పుకుంటానండి, కానీ ఆయనకు మొక్కనండి, యేసు ప్రభు నాకు దేవుడండి అని అంటే, రే వీడు దేశ ద్రోహిరా. ఈ రకంగా హింసించేవారు. ఒక మాట చెప్పి ముందుకు వెళ్తాను. ప్రభు అంటాడు తర్వాత వాక్యములో, వీరిని హింసించింది ఎవరో తెలుసా? వారు బంధుమిత్రులే. హింసకు గురి చేసింది ఎవరో తెలుసా? అన్యులకు అన్యజనులు కాదండి, బంధువులే. వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, నీ శ్రమ నాకు తెలుసండి, నీ బాధ నాకు తెలుసండి, నీ దుఃఖము నాకు తెలుసండి. ఓ మాట చెప్పి ముందుకు వెళ్తానమ్మా. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక మాట చెప్తున్నాను, మీ వ్యక్తిగత జీవితాలు నాకు తెలియదు, మీ ప్రార్థన జీవితము నాకు తెలియదు కదా. ఒంటి గంటకు ముగిస్తే మళ్ళీ వచ్చే ఆదివారం పది గంటలకు పదకొండు గంటలకు మందిరానికి వస్తారు. మీ ఇంట్లో విషయాలు నాకు తెలియదు, మీ ఆత్మ విశ్వాసం ఎలా ఉందో నాకు తెలియదు. ఒకవేళ ప్రార్థన చేస్తూ అలిసిపోయి ఉన్నావేమో, ప్రార్థన చేసి చేసి ప్రార్థన చేసి చేసి మొరపెట్టి మొరపెట్టి కన్నీరు కార్చి కార్చి నీ అవసరతల కొరకు, నీ అక్కరల కొరకు, నీ కుటుంబము కొరకు ప్రార్థన ఫలించక విసిగిపోయి ఉన్నావేమో. ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీతో మాట్లాడుతున్న మాట, నీ దరిద్రత ఆయనకు తెలుసు, నీ సమస్య ఆయనకు తెలుసు. ప్రభు నీకు దారి చూపుతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరుస్తారా?
హల్లెలూయా, హల్లెలూయా. సంఘాన్ని ఆ రకంగా వాళ్ళు హింసిస్తూ ఉంటే ఆ సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీ బాధ, నీ కష్టము, నీ శ్రమ నాకు తెలుసు. తర్వాత కంటిన్యూ చేయండి అయ్యా. ఏమంటున్నాడు దేవుడు అక్కడ?
అయినను నీవు ధనవంతుడవే, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును.
అవును, ఆ ఆ ఆ ఆ
నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము.
చాలు, మళ్ళీ మిగతా చదువుకుందాం. చూసారా, ఎవరి వల్ల నీకు శ్రమ కలుగుతుందో నాకు తెలుసు, అయినను నువ్వు భయపడవద్దు. అయినను గట్టి చెప్పండి, గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. నీకు వస్తున్న శ్రమ ఎవరి వల్ల వస్తుందో నాకు తెలుసు, అయినను అయినను ఫియర్ not, fear not, భయపడకు, do not fear. ప్రభు మాట్లాడుతున్న మాట. కొంతమంది ఉంటారయ్యా, ఆత్మీయంగా ఎదుగుతావంటే, ఆత్మీయంగా బలపడుతూ ఉంటే పక్క నుంచి వెన్నుపోట్లాగా బాగు చేసేవులే ప్రార్థన అని అంటుంటారు. ఓ బాగు చూపించిన వాళ్ళ భక్తి నీకేమైనా ఉందా అని అంటుంటారు. మళ్ళీ వీళ్ళెవరు? అన్యుడు అన్నాడంటే పర్లేదు, వాక్యం తెలియనోడు అన్నాడంటే పర్లేదు, వీళ్ళు చర్చికి వచ్చేటోళ్ళే, వీళ్ళు చేతిలో బైబిల్ పెట్టుకుని వచ్చేటోళ్ళే, ముప్పై ఇరవై సంవత్సరాల క్రితం రక్షణ తీసుకున్న వీళ్ళే ఎదిగేవాడిని ఏమంటారంటే బాగు చేసినవులే, బాగు చెప్పినవులే, మాకు తెలుసులే అంటే ఎత్తి పొడవటం అన్నమాట. ఈ సంఘములో అదే ఉంది. ఈ సంఘము దేవునికి మొరపెడుతుందయ్యా, ఈ శ్రమ ఏంటి? మావాడే మాకు పుల్ల పెడుతున్నాడు. ఎవరు? ఒకప్పుడు ఎదిగి, ఒకప్పుడు మారి, ఒకప్పుడు రక్షణ తీసుకున్న వాడే అయ్యా వాడి నుంచి మాకు శోధనని సంఘము మొరపెడుతూ ఉంటే దేవుడు విని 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 ఎవరి వల్ల శ్రమ వస్తుందో నాకు తెలుసు, అయినను నువ్వు భయపడొద్దు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ, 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 శ్రమ కదా. పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైనను. ఆ.